అందరికీ నమస్కారం అండి. మనం ఉదయం లేచిన దగ్గర నుంచి నిద్రపోయే వరకు, రాత్రి పడుకునే వరకు మధ్యలో ఎన్నో పనులు అనేవి చేస్తూ ఉంటాం. ఆ చేసే పనులు, ఆ కాలం అంతా మన జీవితానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఇప్పుడు చెప్పబోయే కథ కూడా మనకు కాలం గురించేనండి. కాలం ఎంత విలువైనది, కాలాన్ని మనం దూరం చేసుకుంటే, వేస్ట్ చేస్తే ఎంత నష్టం జరుగుతుందో అని చెప్పి ఒక మంచి కథ ద్వారా మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in telugu. ఒక గురుకులంలో ఒక పిల్లవాడు చదువుతూ ఉంటాడు. అందరి పిల్లవాడిలాగా ఆ పిల్లవాడు సరిగ్గా చదవడనమాట. ఎప్పుడు కూడా కాలాన్ని వేస్ట్ చేస్తూ ఉంటాడు. కొద్దిగా కూడా పుస్తకం పడదాం, ఇప్పుడు పరీక్షలు వస్తున్నాయి, ఈ పరీక్షలకు మనం చదవాలి అలా అనుకోకుండా చాలా మందబుద్ధిగా ఎక్కడ వేసిన వాడు అక్కడే ఉంటాడు. ఏం చేస్తున్నా అదే పని చేస్తూ ఉంటాడు. ఒక యాక్టివిటీ అనేది లేకుండా ఉంటుందన్నమాట. ఎన్నోసార్లు గురువులు అతన్ని మందలించినా కానీ అస్సలు పట్టించుకోడు. టీచర్లందరూ ఎప్పుడు తిడుతూ ఉంటారు వాడిని, కొంచెం మారు మారు అని చెప్పి. దీన్ని బట్టి ఆ కుర్రవాడికి అందరికంటే చాలా తక్కువ మార్కులు కూడా వస్తూ ఉంటాయన్నమాట. అందరు తిట్టి తిట్టినా కానీ తను మారాలి అనుకున్నా కానీ మారలేకపోతుంటాడు. అలాంటప్పుడు వాళ్ళ ఆశ్రమానికి ఒక జైన్ గురువు వస్తాడనమాట. అప్పుడు వాళ్ళ గురువులందరూ, వాళ్ళ సార్లందరూ చెప్తాడు, ఆ గురువు దగ్గర నువ్వు బోధన నేర్చుకో, కొన్ని మంచి మాటలు నేర్చుకుంటే నీ బద్ధకాన్ని కొంచెం వీడవచ్చు, నువ్వు మంచి స్థాయికి పోతావు అని చెప్పి ఆ కుర్రవాడికి చెప్తాడు. సరేను అని చెప్పి జైన్ గురు దగ్గరికి వెళ్ళి నమస్కారం గురూజీ అని చెప్పి చెప్పగానే అతని దగ్గరికి వెళ్ళగానే కూడా చాలామంది జనం ఉంటారన్నమాట. అందరినీ చూసేదాకా పాపం ఆ కుర్రవాడు వెయిట్ చేస్తాడు. కుర్రవాడు వంతు వచ్చేసరికి నమస్కారం గురూజీ అని చెప్పి జైన్ గురు దగ్గర నమస్కారం చేసి కూర్చుంటాడనమాట. కూర్చున్న తర్వాత జైన్ గురు అడుగుతాడు, ఏం బాబు ఏంటి నీ సమస్య అనగానే, నాకు ఎక్కువగా బద్ధకంగా ఉంటుంది, ఏ పని చేయాలనిపించదు, ఎక్కువ కాలాన్ని వేస్ట్ చేస్తూ ఉంటాను, నేను ఎప్పుడు కూడా ఏ పని చేయకుండా కామ్గా ఉంటాను, దీనివల్ల చదవలేక నాకు మార్కులు రాక అందరూ నన్ను తిడుతూ, మా క్లాసులో కూడా అందరికంటే కూడా నేనే కొంచెం తక్కువగా ఉండి అందరూ నన్ను హేళన చేస్తూ ఉంటారు, కానీ నా వల్ల చదవాలి అని మనసులో అనుకున్నా కానీ చదవలేకపోతున్నాను, నేను కాలాన్ని వచ్చి సమయాన్ని కొంచెం కూడా వృధా చేయకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అని చెప్పి చెప్తాడనమాట. నీ పరిస్థితి నాకు అర్థమైంది, నువ్వు అనుకున్నా కానీ చేయలేకపోతున్నావు అంటే నీలో కారణం ఎక్కడ ఉంది అని చెప్పి నేను చెప్తాను ఉండు అని చెప్పి ఒక కథ నీకు చెప్తాను, ఈ కథ విన్న తర్వాత నీకే తెలుస్తుంది నువ్వు ఏం చేయాలో అని చెప్పి జైన్ గురు చెప్తాడు. అప్పుడు ఆ కుర్రవాడు, సరే గురువుగారు ఏం చెప్పండి నేను వింటాను అంటాడనమాట. అప్పుడు జైన్ గురు ఆ కుర్రవాడికి ఈ కథ చెప్తున్నాడండి. ఏంటి అంటే, ఒక ఊరిలో ఒక అతను ఉంటాడు. అతను ఎప్పుడు కూడా ఖాళీగా ఉంటాడన్నమాట. ఏ పని చేయడు, ఏదో చేస్తున్నట్టు అతను చెయ్యాలి అని పాకులాడుతూ ఉంటాడు, కానీ ఏం చేయలేకపోతూ ఉంటాడు. దీనివల్ల చాలా పేదరికంలో కూడా ఉంటాడనమాట. ఈ విషయం అతను ఎలా తీసుకుంటాడంటే, నాకు ఎవ్వరూ సహాయం చేయరు, నన్ను అందరూ వదిలేస్తారు, నన్ను ఎవ్వరూ పట్టించుకోరు, నన్ను మంచి దారిలో ఎవరూ పెట్టలేదు అని ఇతరులని, తల్లిదండ్రులను కానీ, స్నేహితులను కానీ, కుటుంబ సభ్యులను కానీ తను ఏదో ఒక కొరత అనేది వాళ్ళ మీదే చెప్తుంటాడు తప్పే తన తప్పేంటో అతను తెలుసుకోకుండా ఉంటాడన్నమాట. అప్పుడు ఒకరోజు ఇలా వెళ్తూ వెళ్తూ ఉండగా అతను వెళ్తూ ఉంటే అతని ఎదురులో ఆ రాజ్యానికి రాజు వస్తాడనమాట. రాజు ఎదురవుతాడు. రాజు ఎదురయ్యి ఇతన్ని చూడగానే కనుక్కుంటాడు. ఎందువల్లంటే చిన్నప్పుడు రాజు ఈ వ్యక్తి ఇద్దరు కూడా కలిసి చదువుకున్న స్నేహితులు. అప్పుడు ఆపి, నువ్వు పలానా అతనివి కదా, నేను నిన్న చిన్నప్పటి స్నేహితుడిని, కలిసి చదువుకున్నాము అంటాడనమాట. అవునా, మీరు రాజయ్యారు, నేను ఇట్లాగున్నాను, నాకెవరూ సహాయం చేసేవాళ్ళు లేరు అని ఇతరుల మీద కొరత చెబుతూ తన పేదరికాన్ని మళ్ళీ రాజుకి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఆ వ్యక్తి. అప్పుడు రాజు చెప్తాడనమాట, నీకు కావాల్సిందేంటి, నీ పేదరికం పోవాలి అంతే కదా, సరే రేపు నువ్వు ఒక సంచి తెచ్చుకో, ఎంత పెద్ద సంచి అయినా తెచ్చుకో, ఆ సంచి నిండా నీకు నా అంతఃపురంలోకి వచ్చావంటే, నా కోటలోకి దారి ఉంటుంది, ఆ దారిలోకి వచ్చావంటే నువ్వు అంతఃపురం లోపలికి వచ్చి నీకు కావలసిన బంగారం, నగులు, డబ్బు మొత్తం తీసుకెళ్ళొచ్చు, కాబట్టి రా. కానీ ఒక షరతు, సూర్య అస్తమయం అయ్యే లోపల రా. సూర్య అస్తమయం అయిపోయిందో నా కోట తలుపులు ఆటోమేటిక్గా మూసుకుంటాయి, నా అంతఃపురంలోకి నీకు స్థానం ఉండదు, రాలేవు అని చెప్పి చెప్తాడనమాట. అలాగే రాజా తప్పకుండా వస్తాను అని చెప్పి, ఎంత స్నేహితుడైనా కూడా రాజు కదా, తనకి ఇవ్వాల్సిన గౌరవం అనేది ఇచ్చి వచ్చి ఆ వ్యక్తి తన భార్యకి జరిగిందంతా చెప్తాడనమాట. అయితే రేపటి నుంచి మన పేదరికం అనేది పోతుందండి, మీరు వెళ్ళి తప్పకుండా రేపు తీసుకురావాలి అని చెప్పి ఒక మంచి సంచి అనేది తయారు చేసిస్తుంది. సంచి అనేది ఇచ్చి, దీని నిండా రేపు మీరు డబ్బు నగలు అనేది తీసుకురండి, మన పేదరికం పోగొట్టుకొని మనం మంచిగా బతుకుదాము అని చెప్పి తన భార్య చెప్తుందనమాట. సరేలే రేపు కదా వెళ్తాను అని చెప్తాడు. ఉదయాన్నే పాపం లేపేస్తుంది, 7 గంటలకంతా ఉదయాన్నే సూర్యుడు రాగానే లేపేస్తుంది. లేపేసి టిఫిన్ కార్యక్రమాలు అన్నీ చేస్తాయన్నమాట. తిని టిఫిన్ తిన్నాక వెళ్ళి నువ్వు రాజ్యానికి వెళ్ళి అంతఃపురంలోకి వెళ్ళి నువ్వు తెచ్చేసి నగలు రాజును అడిగి అని చెప్తాడు. సాయంత్రం కదా, ఆ సూర్య అస్తమయం లోపల వెళ్ళాలి, ఇప్పుడే ఎందుకు వెళ్ళటం, నువ్వు త్వరగా భోజనం తయారు చేయి, భోజనం అన్నం తినేసి వెళ్తాను అంటాడనమాట. సరే ఇంకా ఆయన మాట ఎందుకు కాదనలేక గబగబా అన్నం అనేది చేసేస్తుంది. 12 గంటలకే మధ్యాహ్నం భోజనం అనేది పెట్టేస్తుంది.
పెట్టేసిన తర్వాత కాసేపు పడుకుంటాను అని చెప్పి చెప్తాడనమాట. సరే పడుకుంటాడు అనే లోపల సరే కొంచెం అలసటగా ఉంది కావాలని చెప్పి కొంచెం పడుకుంటాడు. వెంటనే ఒక గంట సేపు అవ్వగానే పాపం లేపేస్తుంది తన భార్య. మధ్యాహ్నం అయిపోయింది వెళ్ళు త్వరగా అని చెప్పి. అబ్బా ఇంకా సాయంత్రం ఉంది కదా, ఎందుకు నువ్వు ఇంత ఆతృత పడతావు? సరే ఇంకా పెళ్ళాం పోరు పడలేక బయలుదేరతాడు సంచి తీసుకొని. అలా వెళ్తుండేసరికి మంచి మధ్యాహ్నం కదా, బాగా అలసిపోతాడనమాట. కొంత దూరం నడిచేసరికి ఎండకి ఎక్కడైనా ఒక చెట్టు ఉంటే బాగుండని చూస్తూ ఉండేసరికి తను కోరినట్టే ఒక మంచి పెద్ద మర్రి చెట్టు అనేది కనిపిస్తుంది. ఆ మర్రి చెట్టు కింద అలా కూర్చునే లోపల ఆ ఎండకి చల్లటి గాలి ఇతనికి బాగా ఆనందంగా ఉందన్నమాట ఆ వాతావరణం. సరే ఇంత మంచి ఎండలో నేను నడవలేనులే, సాయంత్రంకి ఇంకా టైం ఉంది కదా, ఒక్కరోంచే పట్ట నడుము వాలద్దామని ఆ మర్రి చెట్టు కింద అలా పనుకుంటాడనమాట. పనుకుంటాడో లేదో ఒక 4 గంటల సేపు నిద్రపోతాడు. మెలకువ వచ్చేసరికి చూస్తే సాయంత్రం అయిపోతుంది. అయ్యయ్యో అని చెప్పి గబగబ బిన్ని బిన్ని బిన్నిగా పరిగిస్తా వెళ్తాడనమాట. పరిగిస్తా వెళ్ళి కోట దగ్గరికి వెళ్ళేసరికి సూర్యాస్తమయం అయిపోతుంది. అంటే సూర్యుడు అస్తమించేస్తాడు, కోట తలుపులు అనేవి ఇంకా తెరుచుకోవు. అప్పుడు అయ్యో మంచి అవకాశం పోగొట్టుకున్నానే నా చేతులారా నేను. ఇప్పుడు అర్థమైంది ఆ వ్యక్తికి. ఎందువల్లంటే నా దరిద్రానికి నా పేదరికానికి ఎవరో కారణం కాదు, నేనే. ఉదయం నుంచి నా భార్య లేపుతూ పంపిస్తున్నా కానీ నేనే కాలాన్ని అలా కాజేస్తూ వచ్చాను. ఇప్పుడు నాకు రావాల్సిన నిధి కూడా రాలేదు. అదృష్టం తలుపు తట్టినా కానీ నేను ఆ తలుపుల్లోకి వెళ్ళలేకపోయాను. ఇదే నా దురదృష్టం. ఇంక ఎప్పుడు కూడా కాలాన్ని వేస్ట్ చేయకూడదు. ఇంతకాలం వేస్ట్ చేసిన దానివల్లే నాకు మంచి జీవితం అనేది లేకుండా పోయింది, వచ్చిన అదృష్టం కూడా దూరమైంది అని చెప్పి బాధపడుతూ ఇంటికి వస్తాడు. ఈ కథ విన్న ఆ కుర్రాడు, జైన్ గురు ఈ కథ అంతా కుర్రవాడికి చెప్తున్నాడు. కథ విన్న వెంటనే ఆ కుర్రవాడు, గురూజీ ఇంకా నేను ఎప్పుడు కూడా కాలాన్ని వేస్ట్ చేయను, చక్కగా చదువుకుంటాను, మంచి మార్కులు తెచ్చుకుంటాను, నేను ఎప్పుడు కూడా ప్రతి క్షణాన్ని కూడా విలువగా చూస్తాను అని చెప్పి జైన్ గురు దగ్గర నమస్కారం చేసుకొని వెళ్ళిపోతాడనమాట. సో ఆ కుర్రవాడికే కదండి, ఈ కథ విన్న ప్రతి ఒక్క విద్యార్థికి ప్రతి ఒక్కరికి కూడా కాలం విలువ బాగా తెలిసొచ్చింది కదా. పెద్దవాళ్ళైతే వాళ్ళు సంపాదించిన వాళ్ళ లక్ష్యాన్ని చేరుకోవటానికి ఏ క్షణం కూడా వేస్ట్ చేయకూడదని తెలుసుకోవాలి. అలాగే విద్యార్థులైతే రాబోయే ఎగ్జామ్స్లో ఎలా చదవాలి, మంచి మార్కులు తెచ్చుకోవాలి అని చెప్పి మనకు పోయిన క్షణం మళ్ళీ తిరిగి రాదు అనే ఒక్క విషయాన్ని గుర్తుంచుకొని బాగా చదివితే మంచి మార్కులు తెచ్చుకొని మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరగలుగుతారు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.